Praise lord. మన ప్రభువును మన రక్షకుడును అయిన యేసుక్రీస్తు అతి పరిశుద్ధ నామమునకు వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. దేవుని ప్రియ సంఘమైన మీ అందరికీ కూడా ప్రభువునందు శుభములు. BERACHAH BLESSINGS, బెరాకా ఆశీర్వాదములు అను అనుదిన క్లుప్త వాక్య ధ్యానములకు మిమ్మల్ని ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను. ఈరోజు లేఖన భాగము రోమ పత్రిక ఎనిమిదవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనం. దేవుని ప్రేమించు వారికి, అనగా ఆయన సంకల్పం చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకై సమస్తమును సమకూడి జరుగుచున్నవని ఎరుగుదుము. ఇక్కడ కొన్ని విషయాలు చాలా స్పష్టంగా రాస్తున్నాడు. మొదటిది, దేవుని ప్రేమించు వారికి. దేవుణ్ణి ప్రేమించడము అని అంటే అది ఆషామాషి విషయం కాదు. ఈరోజు ప్రేమ అనేది చాలా చులకన అయిపోయింది. దేవుణ్ణి ప్రేమించుట అనగా అని రాస్తున్నాడు, తర్వాత అర్థం రాస్తున్నాడు, ఆయన సంకల్పం చొప్పున పిలువబడిన వారు. అంటే దేవుని ప్రేమించేవారు ఎవరు అని అంటే ఆయన సంకల్పమును నెరవేర్చేవారు దేవుణ్ణి ప్రేమించేవారు. ఇంకొక మాట చాలా స్పష్టంగా చెప్పాలి అని అంటే యేసు ప్రభువారు అంటున్నారు, ఎవడు నా ఆజ్ఞలను గైకొంటాడో వాడే నన్ను ప్రేమిస్తున్నాడు. చాలా సింపుల్. దేవుని ఆజ్ఞలను గైకొనేవాడే దేవుణ్ణి ప్రేమించేవాడు. దేవుని ఆజ్ఞలు ఏం చేస్తాయి అని అంటే ఆయన సంకల్పాన్ని చూపిస్తున్నాయి. ఆ సంకల్పాన్ని నెరవేర్చేవాడే దేవుణ్ణి ప్రేమించేవాడు. ఇప్పుడు తర్వాత మేలు కలుగుటకై అంటే ఆయన సంకల్పము చొప్పున పిలువబడిన వారికి, నీవు నేను ఆయన సంకల్పంలో ఉన్నాం, ఆయనను ప్రేమించేవారుగా ఉన్నాం. ఆయనను ప్రేమించేవారమైన మనము ఆయన సంకల్పాన్ని నెరవేర్చేవారముగా ఉండాలి. అందుకోసం మనం పిలువబడ్డాం. ఇప్పుడు మేలు కలుగుటకై సమస్తమును సమకూడి జరుగుచున్నవి అంటే ఇలాగును పిలువబడిన వారికి మేలు కలుగుటకై సమస్తమును సమకూడి జరుగుచున్నవని అని అంటున్నాడు. కింద ఫుట్ నోట్లో ప్రాచీన ప్రతుల్లో మేలు కలుగుటకై దేవుడు సమస్తమును సమకూర్చి జరిగించుచున్నాడని సారాంశము లేకుంటే పాఠాంతరము అని అంటున్నాడు. అంటే ఇంకా జరిగిస్తూనే ఉన్నాడు. ఈరోజు నా జీవితములో ఏది జరుగుతున్నా ఆయన సంకల్పమే, ఆయన జరిగించుచున్నవే నా జీవితంలో జరుగుతున్నాయి. అయితే ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే మేలు కలుగుటకై. ఎవరైనా ఈ భూమి మీద ఎవరికి వారు తమకు మేలు కలగాలనే ఆలోచన చేస్తారు, మేలు కలగాలనే ఆశే ఉంటుంది. కానీ ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే మేలు కలుగుటకై సమస్తము సమకూడి జరుగుతున్నాయి, జరిగించుచున్నాడు.
జరుగుచున్నవని ఈ పాఠాంతరంలో మనం చదువుకున్నాం. ఇప్పుడు నాకు మేలు కలుగుటకై నా జీవితంలో ఏది జరుగుతున్నా కూడా అది నా మేలు కలుగుటకై దేవుడు సమకూరుస్తున్నాడు, సమస్తమును సమకూడి జరిగించుచున్నాడు. అయితే ఈ సమస్తములో ఏముంటున్నాయనంటే దుఃఖముంది, సుఖముంది, నష్టముంది, బాధ ఉంది, నవ్వుంది, ఏడుపు ఉంది, రోగాలు ఉన్నాయి, ఆర్థిక పరిస్థితులు అధోగతి అవ్వడం, ఇవన్నీ కూడా ఇందులో ఉన్నాయి. కానీ మన దృష్టి ఎలా ఉంటుందంటే అన్నీ మేలు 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 అనే ఉంటుంది. కానీ మనకు తెలియని విషయం ఏంటంటే కొన్నిసార్లు మన వ్యాధి ద్వారానో, మన ఆర్థిక పరిస్థితులు తలకిందులు అవ్వడం ద్వారానో, నష్టము ద్వారానో, బాధ ద్వారానో, సంథింగ్ ఏదైనా సరే మనకు ఇష్టం కాని దాని ద్వారా కూడా మన జీవితంలో కొన్నిసార్లు మేలు చేస్తాడు ఆయన, వాటిని అనుమతిస్తాడు. అది మనము గుర్తించాలి. దేవుని సంకల్పములో ఆయనను ప్రేమించే వారము, ఆయన సంకల్పము చొప్పున జరిగించడానికి పిలువబడిన వారమైన మనము ఇది గుర్తించాలి. కాబట్టి మేలు కలుగుటకి అనగానే అన్ని మేలు కాదు, మన జీవితంలో జరుగుతున్నవన్నీ ఆయనకు తెలియకుండా జరగవు. కాబట్టి అది మేలైనా కీడైనా ఆయన సంకల్పం చొప్పున జరుగుతుంది, అది మన మేలు కొరకే జరుగుతుంది. కాబట్టి ఈరోజు నేను ఒకటి నష్టపోయాను అని అంటే అది నా మేలు కొరకే అనుకోవాలి. ఒకటి పొందుకున్నప్పుడు మన మేలు కొరకే అని అనుకుంటాం, కానీ నష్టపోయినప్పుడు అది మన మేలు కొరకు అనుకోం. కానీ బైబిల్ చెబుతుంది అదే, సమస్తము సమకూడి జరుగుతున్నాయి. ఆ సమస్తములో ఇక్కడ సమస్తం అని రాయకుండా మేలే అని రాయలేదు, సుఖమే అని రాయలేదు, ఆశీర్వాదమే అని రాయలేదు. సమస్తం అంటే అందులో అన్నీ ఉంటాయి, సుఖ దుఃఖాలు అన్నీ ఉంటాయి. ఈ ఉదయకాల సమయంలో మనం దేవుని దగ్గరకు వచ్చి, ప్రభువా నా జీవితంలో జరిగిస్తున్న కార్యాలను బట్టి నీకు స్తోత్రాలు, ఇవన్నీ నా మేలు కొరకే చేస్తున్నావని ఆయన కృతజ్ఞతలు చెల్లించాలి. అదే దేవుని బిడ్డల లక్షణం. ఆ కృప దేవుడు మనకు దయచేయునుగాక. ప్రార్థన. మా ప్రియ పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధమైన నామానికి, ఘనమైన నామానికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. ఈ ఉదయకాల సమయంలో నా తండ్రి, నిన్ను ప్రేమించే వారికి, నీ సంకల్పం చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకై సమస్తము సమకూడి జరిగిస్తున్నావని నీ వాక్యం ద్వారా సెలవిచ్చావు. నిజమే తండ్రి, మా జీవితంలో మేలు జరిగినా కీడు జరిగినా నీకు తెలియకుండా జరగదు. సమస్తం నీవు అనుమతిస్తున్నావు గనక అవన్నీ మేము మేలు కొరకే అని భావించి నీకు సదా కృతజ్ఞులమై ఉండి నిన్ను ఇంకెక్కువగా మహిమపరిచే భాగ్యం, తద్వారా మేము ఆశీర్వదించబడే కృపను మాకు దయచేసి మీరు మహిమ పొందవలసిందిగా యేసు నామములో స్తుతించి ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. Praise the Lord.